నాయకులకు, అదేవిధంగా అఖిలపక్ష నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు బీసీలకు మన వాటా అరవై ఐదు శాతం ఉంటే మనం అడగడం నలభై రెండు శాతం. ఎందుకో వాళ్ళకు నొప్పి, మనకు వచ్చే వాటా కాకుండా తక్కువనే అడుగుతున్నాము. వాళ్ళకు నొప్పి ఏందో మాకు తెలుస్తలేదు. కొంతమంది రాజకీయ నాయకులు ఇది ఆడుతున్న డ్రామా, బీసీల మీద ప్రేమ ఒలకబోస్తూ కొంతమంది కావాలని మనకు మనకు పంచాయతీ పెట్టి ఈ డ్రామాలు ఆడుతున్నారు. ఇవాళ నలభై రెండు శాతం మనం అరవై ఐదు శాతం ఉంటే నలభై రెండు శాతమే అడుగుతున్నాం. పదిహేను శాతం లేని వాళ్ళు కూడా ఇరవై ఇరవై ఐదు శాతం మనకు వాటా కావాలని ఇవాళ కోర్టుకు ఎక్కుతున్నారు. ఆ కోర్టుకు ఎక్కించిన వాళ్ళ డ్రామాలు కూడా అతి త్వరలోనే ఈ బీసీ సంఘాలు కూడా బయట పెడతాయి. ఎందుకంటే ఇవాళ సర్పంచ్, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లకు వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చావాలి, మేము ఇస్తాము, వాళ్ళు వద్దన్నారు అనే తీరుగా ఒక డ్రామాలు ఆడుతున్నారు. బిడ్డలారా, ఖబర్దార్ అగ్రవర్ణ కులం నాయకులారా, ఇవాళ మాకు మాకు పంచాలు పెట్టి ఇవాళ మీరు వెళ్తామనుకుంటున్నాం, కానీ రేపు ఈ యొక్క సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా మీరు జనరల్ సీట్లో నిలబడ్డా కూడా మేము ఖచ్చితంగా బీసీ నాయకులను గెలిపించుకుంటాం. ఏ పార్టీకి ఏ పార్టీకి సంబంధం రేపు రాబోయే కాలంలో మీరు మమ్మల్ని రోడ్డు మీద చేయడం ఇడుస్తున్నారో, మీరు కూడా మీ ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కూడా ఇవాళ మా బీసీల వాటా కూడా కొట్లాడటం, మినిస్టర్ల వాటా కూడా కొట్లాడటం. ఇవాళ మీరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అయ్యి ఇవాళ కోర్టులు వేసి మీరు నవ్వుకుంటా ఏసీ రూమ్లలో కూర్చుంటారు, మమ్మల్ని ఎండల్లో మమ్మల్ని ఏడుస్తున్నారు. అదేవిధంగా ఇలా కొంతమంది రాజకీయ నాయకులు కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేస్తానుకు ఇలా ఇలా ఒక డ్రామా మేము ఒక సలహా ఒకటి ఏమనుకోవద్దు. ఇలా ఇలా మన ప్రధానమంత్రి బీసీ నాయకుడు ఇలా ఇలా దేశ సమస్య మీద, ఇవాళ యొక్క రాష్ట్ర సమస్య మీద పోరాటం చేయాలంటే ఒక కొన్ని సమస్యలు ఉంటాయి. ఇలా బీసీ బిల్లు ఇవాళ తెలంగాణ వరకే జరుగుతుంది. ఇవాళ కులగణన చేసినారు అని ఇలా ఏదైతే రాష్ట్ర గవర్నమెంట్ మనకు చెప్తుందో ఇది తప్పులు తడాకా అని మన బీసీ సంఘాలే వ్యతిరేకించినాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం జన జనగణన చేసినాక ఈ దేశం మొత్తం కూడా బీసీ బీసీ మన వాటా ఎంత ఉందో ఆ రోజు చేస్తామని చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ కొంతమంది ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు చెప్పింది ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా అందరిని తీసుకుపోయి ఇవాళ మేము బిల్లు పెడుతున్నాం. అసెంబ్లీ సాక్షిగా అందరు అన్ని పార్టీలు కూడా ఇలా భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉందని ఇవాళ మేము అన్ని చేసి అది ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇలా చెప్పడం జరిగింది. ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక రాష్ట్రానికి ఎవిడెన్స్ ఇవ్వాలంటే ఇలా బ్రిటిష్ కాలంలో జనజగ జన గుణ జన జగన జనాభా లెక్కలు చేస్తే ఇప్పటి వరకు చేయలేదు. ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ బీసీ వాటా తేలాలని, దేశం మొత్తం కూడా జన జాగరణ చేయాలని ఇలా మన పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. అప్పటిదాకా మన రాష్ట్రానికే బీసీ వాటా నలభై రెండు శాతం కావాలంటే నువ్వు చెప్పింది అసెంబ్లీలో అన్ని అఖిల పక్షాలను తీసుకుపోయి ఇలా ఢిల్లీలో మేము ఆ, ప్రధానమంత్రి కలుస్తామని చెప్పి మాట తప్పి ఒక రాజకీయ లబ్ధి కొరకు.